జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో మాజీ మంత్రి జీవన్ రెడ్డిని కలిసి VRA వ్యవస్థను పునరుద్ధరించాలని వినతి పత్రం అందజేశారు VRA సభ్యులు. ఈ ఈ సందర్భంగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతోని గ్రామీణ రెవెన్యూ వ్యవస్థ మరింత బలోపేతం చేయడానికి రెవెన్యూ రికార్డ్స్ అమలుకు సంబంధించి గాని గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వ పరంగా పర్యవేక్షణ చేపట్టడానికి రెవెన్యూ అధికార యంత్రాంగం బలోపేతం అవుతుందని చెప్పక తప్పదని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వం అంటే రెవెన్యూ అధికార యంత్రాంగం. ప్రకృతి వైపరీత్యాలు, అకాల వర్షాలు, అకాల వర్షాలతోని పంటలు నేల కొరిగిపోవడం, తుఫాన్ ప్రభావితంలోని ప్రజానీకం గ్రామీణ ప్రాంత ఇబ్బందులు కావడం, ఇలాంటి పరిస్థితుల్లో గ్రామ ప్రజలను ఆదుకోవడానికి అండగా ఉండాల్సింది రెవెన్యూ యంత్రాంగమని ఆయన అన్నారు.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతోని గ్రామీణ రెవెన్యూ వ్యవస్థ మరింత బలోపేతమవుతుంది. ఇటు రెవెన్యూ రికార్డ్స్ అమలు సంబంధించే కానీ గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వ పరంగా పర్యవేక్షణ చేపట్టడానికి ఏదైతుందో రెవెన్యూ అధికార యంత్రాంగం బలోపేతమవుతుందని చెప్పి అంటుంది. అంటే వాస్తవంగా ఇలా గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వం అంటే రెవెన్యూ అధికార యంత్రాంగం. ఇలా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి అకాల వర్షాలు, ఈ అకాల వర్షాలతో ఏదైతుందో ఒకవైపు పంటలు నేల కొరిగిపోవటము, తుఫాను ప్రభావితంతో ఏదైతుందో ఇలా ప్రజానీకం అందరూ కూడా అంటే గ్రామీణ ప్రాంతం అతలాకుతలం కావటం, ఇటువంటి పరిస్థితుల్లో వారిని ఆదుకోవడానికి అండగా ఉండవలసింది రెవెన్యూ అధికార యంత్రాంగం. ఇక్కడ గత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ రెవెన్యూ అధికార యంత్రాంగాన్ని సమీక్షించడంలో భాగంగా ధరణి ఏదైతే తెరపైకి తేవడం జరిగిందో, ధరణితో ఒకటి భూ రికార్డులన్నీ కూడా తారుమారైపోయినాయి అబ్బా. ఈ భూ రికార్డు తారుమారు కావడంతో ఏదైతుందో అసలు ఎవరి యాజమాన్య హక్కులు ఎవరు కలిగి ఉన్నారనేది కూడా అది వివాదాస్పదమైపోయింది. ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక రెవెన్యూ అధికార యంత్రాంగం ఇలా విలేజ్ రెవెన్యూ ఆఫీసరే కానీ విలేజ్ రెవెన్యూ అసిస్టెంటే కానీ వీళ్ళు ఒక విధంగా ఇటు రెవెన్యూ శాఖనే కాకుండా ప్రభుత్వాన్ని మూల స్తంభాలు అమ్మంటున్నారు. ఇలా గ్రామ స్థాయిలో village revenue officer, village revenue assistant వీళ్ళు పాలనకు మూల స్తంభాలు అంటున్నాను. ఎక్కడికి ఎవరికి ఏ ఆపద వచ్చినా ప్రభుత్వ పరంగా కళ్ళ ముందర కనబడేది VRA, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ అమ్మ అని చెప్పండి. బారిన పడి మరి అసలు వాస్తే ముందస్తుగా సమాచారం అందింపజేసేది విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్.
వీళ్ళ విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ VRA post రద్దు కావటంతో ఏదైతే ఉన్నదో అసలు గ్రామ స్థాయిలో ప్రభుత్వ పరంగా బాధ్యత అనేది ఎవరికి లేకుండా అయిపోయింది. అమ్మ ప్రభుత్వ పరంగా ఎవరి బాధ్యత లేకుండా అయిపోయింది. ఇక గ్రామ పంచాయతీకి పంచాయత్ సెక్రటరీ ఉన్నారు. పంచాయత్ సెక్రటరీ నియమ నిబంధనలు వేరు, రెవెన్యూ అధికార యంత్రాంగం యొక్క నియమ నిబంధనలు వేరు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో ఏదైతుందో ఏ ధరణితో రెవెన్యూ రికార్డ్స్ తారుమారైపోయాయి. వాటిని అన్ని పునః సమీక్షించి పునః పరిశీలించి తిరిగి యాజమాన్యపు హక్కులన్నీ కూడా వారి హక్కులకు అనుగుణంగా కల్పింపజేయాలన్న భావనతోని భూభారతి తెరపైకి తేవటం, ఇలా భూభారతి ద్వారా కొంతమేరకు ఏదైతుందో ఇలా ధరణి ద్వారా హక్కులు కోల్పోయినటువంటి వారికి అందరికీ ఏదైతుందో తిరిగి వారి యాజమాన్యపు హక్కులు కల్పింపజేయడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. అది కూడా ఇంకా ఏదైతుందో పూర్తి స్థాయిలో మరి అమలు జరగడం పూర్తి కాలేదు. మరి భూభారతి చట్టం కూడా ఏదైతుందో ప్రభుత్వం భూభారతి చట్టాన్ని రూపొందించి భూభారతి చట్టం అమలుకు సంబంధించి ఏదైతుందో ఇంకా రెవెన్యూ అధికార యంత్రాంగం ఏదైతుందో అవన్నీ సమీక్షించి సరి చేయాల్సినటువంటి ఒక ఆవశ్యకత ఉన్నది. అదన్నీ వాస్తవం ఆగస్టు ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల ఇవాళ భూభారతి చట్టం పూర్తి స్థాయి లోపల మరి రెవెన్యూ అధిక హక్కులన్నీ సమీక్షించి అమలు చేయడం జరుగుతుందని చెప్పని పేర్కొని ఉంటాం. అయినా కానీ ఇంకా ఇప్పుడు సాదా బైనామా ప్రక్రియ అట్లే ఉండిపోయింది. రెవెన్యూ అమలు చేయడానికి కొంత చర్యలు చేపడుతున్నాం. మరి రెవెన్యూ వ్యవస్థలో విఆర్ఓ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ ఏదైతుందో వాళ్ళ గతంలో అయితే వాళ్ళ శాఖలు బదిలీ చేశారు, ఇతర డిపార్ట్మెంట్స్కు వారిని బదిలీ చేశారు విఆర్ఓ సర్కార్. తిరిగి విఆర్ఓ వ్యవస్థను పునఃప్రతిష్ఠించే విధంగా మళ్ళీ వాళ్ళ యొక్క ఆప్షన్స్ కోరి వాళ్ళందరినీ కూడా ఏదైతే ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్కి తిరిగి రాదలుచుకున్న వారందరినీ కూడా వాళ్ళ యొక్క కాన్సెంట్కి అనుగుణంగా తిరిగి చేర్చుకోవడం జరిగింది. ఆ విఆర్ఓస్ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ వాళ్ళు let them be called గ్రామ పంచాయతీ ఆఫీసర్ పిలువబడుతుంది వాళ్ళు. అట్లా విఆర్ఏ కూడా ఉంది, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ కూడా ఉంది. ఈ విఆర్ఏ వ్యవస్థపై ఇంతవరకు ప్రభుత్వం ఏదైతుందో ఇంకా తగు నిర్ణయం తీసుకోలేదు. ఏ విధంగా విఆర్ఓ వ్యవస్థను తిరిగి పునఃప్రతిష్ఠింప చేయడం జరిగిందో విఆర్ఏ వ్యవస్థను కూడా పునఃప్రతిష్ఠించాలి. అప్పుడు ప్రతి గ్రామం లోపల మనకు ఒక విఆర్ఏ ఉంటే ఏ సమయంలో ఎవరికి ఆపద వచ్చినా ప్రకృతి వైపరీత్యాలే కానీ ఇతరత్ర కానీ ప్రజానీకానికి అందుబాటులో ఉండి ప్రభుత్వాన్ని ప్రతినిధిగా పనిచేసే అవకాశం ఉంటుంది.
మళ్ళీ విఆర్ఏల గతంలో కూడా ఏదైతుందో అరవై ఒక్క సంవత్సరాల లోపు వయసు కలిగిన వారికి అందరికీ కూడా ఏదైతుందో వారికి ఉద్యోగ భద్రత కల్పింపజేయడంలో భాగంగా గత ప్రభుత్వం వారికి ఉద్యోగ నియామకాలు ఇతర శాఖల్లో కల్పించింది, రెవెన్యూలో కాదు, ఇతర శాఖల్లో కల్పించింది. అరవై ఒక్క సంవత్సరాలు పైబడ్డ వారు కూడా దాదాపు పద్నాలుగు వందల పైచీలకి ఏదో పడ్డారు, మూడు వేల ఏడు వందల పైచీలకు ఉన్నారన్న.
మూడు వేల ఏడు వందల.
వాళ్ళ స్థానం ఏదైతుందో వాళ్ళ వారసులకు కల్పింపజేయాల్సినటువంటి ఒక బాధ్యత కూడా ఉన్నది. వాళ్ళందరూ వాయిస్ మీరు ఉన్నారు. ఒక ప్రభుత్వ ఉద్యోగస్తుడు వారి పదవి విరమణ విరమణ వయసు ఒక ఐదు సంవత్సరాల కాల పరిమితి ఉంటే వారి స్థాని వారి వారసులు పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంది. ఏదైతే ఉద్యోగ పదవి విరమణ వయస్సు నిబంధన లేదు, వారి జీవిత కాలం ఏదైతుందో వారు పనిచేసే అవకాశం లేదు. కాబట్టి ఏదైతుందో మరి అటువంటి విఆర్ఏలు వాళ్ళు వృద్ధులై వారు ఏదైతే విధులు నిర్వర్తింపజేయటం లోపల శారీరకంగా ఇబ్బందులు ఎదుర్కొన్న సమయం లోపల మరి పిల్లలకు వారసులకు ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పింపజేయాల్సినటువంటి యొక్క బాధ్యత ప్రభుత్వంపై ఉందని చెప్పని చెప్పక తప్పదని. నేను తప్పకుండా మీ ఆలోచనలను నేను ప్రభుత్వాన్ని నివేదించి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ మినిస్టర్ గారికి నివేదించి, ఇవాళ ఏ ముప్పై ఏడు వందల మంది అరవై ఒక్క సంవత్సరాల పైబడి కూడా మరి విధుల్లో కొనసాగుతున్నారో వాళ్ళ వయసు రీత్యా వాళ్ళ కొంత అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వారి స్థానం ఏదైతున్నదో వారి పదవి విరమణ వయో పరిమితి లేని పరిస్థితుల్లో వారి పదవి విరమణ వయో పరిమితి లేదు వాళ్ళకు. కాబట్టి వాళ్ళ స్థానే వాళ్ళ వారసులకు ఉద్యోగ అవకాశం కల్పింప చేసుకోవడానికి కొరకు అవకాశం కల్పింప చేయాలని నేను ప్రభుత్వాన్ని నివేదిస్తానని చెప్పి అంటున్నా. అట్లాగే ప్రతి గ్రామ పరిధిలో కూడా ఒక విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ పోస్ట్ తిరిగి పునర్ పునరుద్ధరింపజేయబడాల్సిన ఆవశ్యకత కూడా ఉంది అని చెప్పని నేను భావిస్తున్నా. తప్పకుండా అది కూడా నేను ప్రభుత్వాన్ని నివేదిస్తాను.